రేపటికి ఉత్సవం అప్పుడు కదా.
సిద్ధం చేస్తున్నారని.
దానికి.
సిద్ధం చేస్తున్నారని.
అర్థం.
శ్రీ నరసింహస్వామి దేవస్థానం పెంచలకోన. నేను కంచర్ల విజయసాగర్ బాబు. పదో తారీఖు ఈ క్షేత్రంలో డిప్యూటీ కమిషనర్ అండ్ ఈఓగా జాయిన్ అయ్యాను. రేపు రథసప్తమి కాబట్టి రథసప్తమికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశాము. రేపు స్వామివారు ఏడు వాహనాలలో విహరిస్తారు దేవస్థానం ప్రాంగణంలో. ముఖ్యంగా గరుడ సేవ చాలా విశేషమైనది. మన స్వామివారి ప్రీతిపాత్రమైన సేవ. పన్నెండు గంటలకి సేవ ఉంటుంది. రెండు గంటలకి చక్ర స్నానం. అలాగే మొత్తం ఏడు వాహనాల్లో స్వామివారు పెంచలకోన క్షేత్రాన్ని క్షేత్రంలో విహరిస్తారు. వారికి సంబంధించిన కార్యక్రమాలు, కోలాటాలు కానీ అన్నీ ఏర్పాటు చేశాము రేపు. అదేవిధంగా భక్తులకి మంచినీటి వసతి, అన్నదానం మొత్తం ఏ టు జెడ్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మినీ బ్రహ్మోత్సవం ఇది కాబట్టి భక్తులందరూ తిలకించి దేవస్థానం యొక్క మన మా సేవలన్నీ సేవల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా భక్తులను కోరుచున్నాను.
J V P brain and spine centre ఇరవై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో పదివేలకు పైగా సర్జరీలు చేసి ఎన్నో అవార్డులు పొంది ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందరికీ సుపరిచితమైన డాక్టర్ జి వెంకటేశ్వర ప్రసన్న గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అన్ని రకాల తల, మెదడు, వెన్నుపూస సమస్యలు మరియు శస్త్రచికిత్సల కొరకు వన్ స్టాప్ సొల్యూషన్ అందించే exclusive hospital J V P brain and spine centre, Subrahmanya Swamy గుడి వెనుక, సండే మార్కెట్, nellore.